అందరికీ నమస్కారము. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగము శ్రీశైలము. ఇక్కడ స్వామివారిని శ్రీ మల్లికార్జున స్వామిగా పిలుస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. కృష్ణానది ఒడ్డున శ్రీశైల పర్వతం మీద ఉన్నది. దీనిని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగ క్షేత్రంలో పరమశివుడు శ్రీ మల్లికార్జునుడుగా మరియు పార్వతీదేవి భ్రమరాంబికగా కొలువై ఉన్నారు. అంతేకాకుండా ఈ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రము గొప్ప శైవ క్షేత్రాలలో ఒకటిగా పేరుగాంచింది. ఈ దేవాలయంలోని ప్రధాన దేవతలు మల్లికార్జునుడు, భ్రమరాంబాదేవి. శివపురాణం ప్రకారము గణేశుడు కార్తికేయుని కంటే ముందుగా పెళ్లి చేసుకున్నాడు. ఇది కార్తికేయునికి ఆగ్రహాన్ని కలిగించింది. ఆగ్రహించిన కార్తికేయుడు క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోతాడు. దేవాది దేవతలు అందరూ అతనిని ఓదార్చడానికి ప్రయత్నిస్తారు, కానీ ఫలించలేదు. అంతిమంగా శివపార్వతులు క్రౌంచ పర్వతంకు వెళ్ళినప్పటికీ కార్తికేయుని తిరస్కరణకు గురవుతారు. అలాంటి పరిస్థితులలో తమ కొడుకును చూచిన వారు చాలా బాధపడిన శివుడు జ్యోతిర్లింగ రూపాన్ని స్వీకరించి మల్లికార్జున స్వామి పేరుతో శ్రీశైల పర్వతం మీద నివసించారు. ఈ పర్వతం యొక్క కొనను దర్శించినంత మాత్రాన్నే అన్ని పాపాల నుండి విముక్తి కలగటమే కాకుండా జనన మరణ బంధం నుండి దాస్య వినిర్ముక్తులవుతారని భక్తుల నమ్మకము. ఓం నమః శివాయ.